ఆస్ట్రోనట్ ఈవెంట్స్ అని చెప్పి ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతూ ఉంది కదండి. మీరు వీటిని అయితే చూసారా? నేను క్యాజువల్గా మా ఫ్రెండ్తో మాట్లాడటానికి వెళ్ళి అందంగా ఉంది కదా అని క్యాప్చర్ చేశాను. చేసిన నెక్స్ట్ డే తెలిసిందనమాట దీని గురించి. భలే హ్యాపీగా అనిపించిందిలేండి, తెలియకుండా క్యాప్చర్ చేసిన దాని గురించి ఇంత ప్రత్యేకత ఉంది అని చెప్పి తెలిసాక. మీలో ఎవరన్నా చూసారా లేదా? సో మూన్కి దగ్గరగా వీనస్ ప్లానెట్ వచ్చిందంట. హలో అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇంటి ఇల్లాలు ఉదయం అందరికన్నా ముందు నిద్ర లేవాలి, నైట్ అందరూ పడుకున్నా కానీ పనులన్నీ ముగించుకుని పడుకోకూడదు అని రూల్ ఏమీ లేదు, రాజ్యాంగంలో కూడా రాసిలేదులేండి. కాకపోతే మనం అలా ట్యూన్ అయిపోతాం కదా, చిన్నప్పటి నుంచి అమ్మల్ని చూస్తూ పెరుగుతాం కాబట్టి మన బాడీ బ్రెయిన్ రెండు అలా ట్యూన్ అయిపోతాయి. ఉదయం అందరూ లేచేలోపే నిద్ర లేచి పనులన్నీ చక్కబెట్టేసుకోవాలని చెప్పి. సో అలా నా మార్నింగ్ కూడా అందరూ లేవకుండా నేనే ఫస్ట్ లేచి నా మార్నింగ్ రొటీన్ అయితే స్టార్ట్ చేశాను. యాజ్ యూజువల్గా లేవగానే ఫస్ట్ ఇంటి ముందు ముగ్గు పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత ఏముంటుంది మనకి, లంచ్ బాక్సుల ప్రిపరేషన్ కాబట్టి కిచెన్లోకి అయితే వచ్చేసాను. సో అలా నా డే రొటీన్ అయితే షేర్ చేస్తానండి. డే కాదులేండి, a day in my life అనమాట. మార్నింగ్ టు నైట్ వరకు నా వర్క్ రొటీన్ షేర్ చేస్తాను ఇందులో. ఈ మధ్య అయితే morning lemon and honey water ఒకరోజు తాగితే ఒకరోజు మునగాకు పొడి వేసుకుని వాటర్ తాగుతున్నానండి. సో పర్లేదు, నాకు దానివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ రాలేదు, కంటిన్యూ చేయగలుగుతున్నాను అనమాట. ఇంక ఇవాళ లంచ్లోకి ఏంటంటే సొరకాయతో కర్రీ చేస్తున్నాను. ఇంకా ఊరు నుంచి అత్తయ్య పంపించారు కదా అదనమాట. అయితే రెగ్యులర్గా కాకుండా అంటే నేను పాలు పోసి చేస్తాను సొరకాయ కూర, అలా అయితేనే మా ఇంట్లో వాళ్ళకి ఇష్టం అనమాట. అలా కాకుండా డిఫరెంట్గా ట్రై చేద్దామని చేశాను, చూపిస్తానులేండి. ఇంక ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్కి ఉప్మా చేస్తున్నాను అనమాట. మా పిల్లలకి అస్సలు ఇష్టం లేని బ్రేక్ఫాస్ట్ అంటే ఉప్మానే. దాన్ని వాళ్ళతో ఎలాగోలా తినిపించాలని కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉంటాను. ఇవాళైతే సేమియాతో మనకి సేమ్ masalaupma బిర్యానీ ఫ్లేవర్ వచ్చేలాగా చేస్తున్నాను అనమాట. ఇంకా దానిలో కొంచెం హెల్దీ ఆప్షన్స్ కింద గ్రీన్ పీస్, కార్న్ కూడా వేసేసాను. ఫస్ట్ మనం ఉల్లిపాయ, పచ్చిమిర్చి అవి వేయించుకుంటాం కదా, దానిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి వేయించాను అనమాట. అలాగే రెండు లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక చిన్న బిర్యానీ ఆకు వేసాను. సో దానివల్ల ఒక మంచి ఫ్లేవర్ ఉంటుంది ఉప్మాకైతే. సింపుల్గా అయిపోతుంది, అలాగే ఫాస్ట్గా కూడా అయిపోవాలని కుక్కర్లో పెట్టేశాను. ఇంకొక పక్క వంట చేసుకుంటూనే ఒక పక్క బట్టలు ఐరన్ చేస్తూ ఉన్నానన్నమాట. మార్నింగ్ రష్ మామూలుగా ఉండదు కదా, అన్ని పనులు బ్యాలెన్స్డ్గా చేసుకుంటేనే టైంకి వాళ్ళకి అన్నీ అందివ్వగలం. ఇంకా చెప్పాను కదా ఈసారి సొరకాయ కూర కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దామని చెప్పి కొబ్బరి పాలు పోసాను అనమాట. రెగ్యులర్గా పాలు కాకుండా కొబ్బరి తీసుకుని చక్కగా మిక్సీ చేసుకుని కొబ్బరి పాలు తీసి పోసాను. నిజంగా కూర చాలా టేస్ట్ ఉందండి. అంటే అది ఊర్లో కొబ్బరికాయ అవ్వటం వల్ల ఏమో కానీ ఒక మంచి కమ్మదనం ఉందనమాట. మామూలుగానే సొరకాయ పాలు పోసిన కూర చాలా బాగుంటుంది. ఈ కొబ్బరి పాలు పోయటం వల్ల మరింత టేస్ట్ అయితే వచ్చింది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి కుదిరితే. ఇంక ఇదిగోండి ఉప్మా అయితే రెడీ అయిపోయింది. కుక్కర్లో జస్ట్ వన్ విజిల్ పెట్టాను అంతే. ఒకటికి ఒకటే పోసాను వాటర్, కుక్కర్ కదా.
పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందనమాట. జస్ట్ వన్ విజిల్ పెట్టేసరికి లెమన్తో తింటే చాలా బాగుంటుందండి. వేడివేడిగా తినాలి, అప్పుడే ఈ టేస్ట్ అనమాట. అలాగే నేను ఉల్లిపాయ పచ్చిమిర్చి వేయించుకునేది నేతిలో వేయించాను అనమాట, నూనె కాదు. టోటల్గా ఉప్మా మొత్తం నేతిలోనే ప్రిపేర్ చేశాను. ఫస్ట్ సేమియా వేయించుకుంది కూడా నేతిలోనే, అలాగే ఉప్మా ప్రాసెస్ అంతా కూడా నేతిలోనే చేశాను. ఇంకా వెజిటబుల్ జ్యూస్ అది కూడా ఇచ్చేసి మా అమ్మాయికి అయితే ఫస్ట్ సర్వ్ చేశాను. సో ఇంకా నెమ్మదిగా వన్ బై వన్ అన్నీ సర్దుకుంటున్నాను అనమాట. ముందు వంట అయిపోతే ఇంకా రిమైనింగ్ వర్క్స్ అన్నీ చేసుకోవచ్చు. చూసారా, కలర్ కూడా కొంచెం డిఫరెంట్ ఉందనమాట. రెగ్యులర్గా మనం పాలు పోస్తే ఒకలాంటి కలర్ వస్తుంది, కొబ్బరి పాలు పోయడం వల్ల ఒకలాంటి కలర్ ఉంది. నిజంగా టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. ఇంకా అలా పిల్లల్ని మా వారిని అందరినీ పంపించేశాక ప్రశాంతంగా క్లీనింగ్స్ అవి చేసుకున్నాక బ్రేక్ఫాస్ట్ నేను కూడా చేసేసి ఇంకా జ్యూస్ అయితే నా కోసం నేను ప్రిపేర్ చేసుకున్నాను. కొంచెం లెమన్ ఉందనమాట, సరే దాన్ని వేస్ట్గా పారేయటం ఎందుకు అంటే ఉప్మాలోకి పిండాక ఇంకొంచెం ఉంది, సరే ఇంకా జ్యూస్లో పిండేస్తున్నాను అనమాట. పొద్దున్నే ఎన్ని పనులు ఉంటాయో, పిల్లలందరూ వెళ్ళిపోయాక ఇంక అంతకన్నా డబుల్ పనులు ఉంటాయి కదా. ఈ క్లీనింగ్ వర్క్సేనండి, ఇవే చాలా టైం పడుతుంది తెలియకుండా. సో ఇంకా అలా వన్ బై వన్ అన్నీ క్లీన్ చేసుకుంటూ ఇవాళ స్టవ్ అయితే డీప్ క్లీన్ చేశాను అనమాట. ఇంక ఇవన్నీ కూడా తీసి క్లీన్ చేసుకున్నాను. అక్కడంతా తెలియకుండా బాగా జిడ్డు పట్టేస్తుంది కదా, సో ఈ క్లీనింగ్ అయితే నాకు చాలా టైం పట్టేసింది. ఇంకా అన్నీ క్లీన్ చేసుకుని చక్కగా వాటిని డ్రై చేసి పెట్టేశాను. ఇక్కడ అనమాట నైఫ్తో వాటితో క్లీన్ చేసుకుంటూ చాలా టైమే పట్టేసింది. రెగ్యులర్గా ఇవన్నీ తీసి క్లీన్ చేయలేండి, అప్పుడప్పుడు అనమాట. ఇలా అప్పుడప్పుడు చేసుకున్న చక్కగా డీప్ క్లీన్ చేసుకుంటే స్టవ్ ఎప్పుడు నీట్గా కొత్తగా ఉంటుంది. అలాగే వంట అయిపోయిన వెంటనే స్టవ్ తుడిచేయకూడదండి. ఆ వేడి మీద మనం తడి పెడితే స్టవ్ బ్లాస్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఈ మధ్య రెగ్యులర్గా వింటూ ఉన్నాం కదా, ఇలాంటి గ్లాస్ టాప్ స్టవ్స్ చాలా జాగ్రత్తగా యూజ్ చేసుకోవాలి. అది బాగా కూల్ డౌన్ అయిపోయింది, స్టవ్ అంతా చల్లగా అయిందనుకున్నాకే క్లీన్ చేసుకోవాలి. కొంతమంది అంటే నేను కూడా అలాగే అప్పుడప్పుడు చేస్తూ ఉంటానులేండి, ఆ ఓసిడి అనిపిస్తుంది కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే అది స్టవ్ మీద ఏదన్నా ఉన్నా నచ్చదు, వెంటనే తుడిచేయాలనిపిస్తుంది. బట్ అలా అస్సలు చేయొద్దండి, ఎందుకంటే మనం ఆ రిస్క్ తీసుకోవడం ఎందుకు, ఎంతో ఇష్టపడి కొనుక్కుంటాం కదా, వాటిని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటేనే చక్కగా లైఫ్ ఉంటుంది. సో ఇంకా అలా నేనైతే అది క్లీన్ చేసుకున్నాను. చేసుకున్నాక కాసేపు ఇలా స్టవ్ ఆన్ చేసి ఉంచుతాను అనమాట. ఎందుకంటే ఆ బర్నర్లోకి కొంచెం అన్న వాటర్ వెళ్తుంది కదా ఎంతో కొంత, కాసేపు అలా వెలిగించి ఉంచితే ఫ్లేమ్ అంతా సెట్ అయిపోతుంది, లేదంటే మనకి కరెక్ట్గా ఫ్లేమ్ రాదు. సో క్లీనింగ్ చేసుకున్నాక మొత్తం డ్రై అయిపోయాక కాసేపు అలా స్టవ్ ఆన్ చేసి ఉంచితే మొత్తం అన్నీ సెట్ అయిపోతాయి. ఇంకా కొంచెం పోగులు బాగా డస్టీగా అనిపించాయి, అవి క్లీన్ చేసుకుందామని చెప్పి కుంకుడుకాయలు అయితే కొట్టేసుకుంటున్నాను. వంట అయిపోతే అన్ని పనులు అయిపోయింది అనుకుంటాం కానీ అసలు ఆ తర్వాతే ఇంకా వర్క్స్ అన్నీ స్టార్ట్ అవుతాయి కదా. ప్రతిరోజు ఏదో ఒక కొత్త పని యాడ్ అవుతూనే ఉంటుంది. రెగ్యులర్గా క్లీనింగ్స్ ఉన్నా కానీ ఇంకేదో కొత్త పని వస్తూనే ఉంటుంది. సో అట్లా ఇవాళ ఇవైతే పెట్టుకున్నాను ఇంకా క్లీనింగ్ వర్క్స్ అవి.
ఇంకా పోగులైతే కుంకుడుకాయల్లో వేసేసి అలా పెట్టానండి. అవి బాగా మరిగాక ఆ వేడి నీళ్ళలో వేసాను అనమాట. సో దానివల్ల దానికి ఉన్న డస్ట్ అది త్వరగా పోతుంది. కాసేపు నాననిచ్చి క్లీన్ చేసుకుంటే ఈజీగా క్లీన్ అయిపోతాయి. సరే నేను అలా కూర్చుని ఫోన్ చూసుకుంటూ ఉంటుంటే ఫ్రిడ్జ్ మీద నాకు ఎందుకో బాగా డస్టీగా అనిపించింది. ఇంకంతే వెంటనే వచ్చేసాను ఫ్రిడ్జ్ క్లీనింగ్కి. అలా మీరు కూడా చేస్తూ ఉంటారా? క్యాజువల్గా కూర్చుంటాం, ఏదో చూస్తూ ఉంటుంటే డస్ట్ కనిపించింది అనుకోండి, వెంటనే దాన్ని క్లీన్ చేసే వరకు ఏంటోగా అనిపిస్తుంది. ఇంకా వెంటనే అందుకని చెప్పి ఆ క్లీనింగ్ పెట్టేసుకున్నాను. రెగ్యులర్గా చేస్తూ ఉన్నా ఒక్కొక్కసారి మర్చిపోతాం కదా. సో అలా ఈ ఫ్రిడ్జ్ మీద అయితే నాకు కొంచెం అంత త్వరగా గుర్తుండదు. బట్ అలా కనిపించినప్పుడు మాత్రం వెంటనే క్లీన్ చేసేస్తాను, ఆ క్లాత్ అది చేంజ్ చేసి. రెగ్యులర్గా పై పైన డస్టింగ్ చేస్తాను కానీ క్లాత్ ఉంది కదా అన్నట్టు, బట్ క్లాత్ తీసాక దాని కింద చాలానే దుమ్ము ఉంటుంది తెలియకుండా. సో అదంతా చక్కగా డీప్ క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా దాని మీద చిన్న ప్లాంట్ అది పెడతాను వాటర్లో. సరే ఇంకా బాటిల్ అది కూడా క్లీన్ చేసుకుందాంలే అని చెప్పి స్టార్ట్ చేశాను. ఒకటి మొదలెట్టామంటే ప్రాపర్గా మొత్తం డీప్ క్లీన్ చేసుకుంటేనే కదా బాగా అనిపిస్తుంది. సో ఇంకా మొక్కలకు కూడా లోపల వాటర్ అది ఉండి మనం మార్చకపోతే వేర్లు అవి కుళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. సో రెగ్యులర్గా వాటర్ కూడా మారుస్తూ ఉండాలి, వన్ వీక్ ఒకసారన్నా అట్లా. ఇదైతే సింగోనియము. ఈ సింగోనియం, మనీ ప్లాంట్ ఇవన్నీ కూడా మనకి వాటర్లో ఈజీగా పెరిగే మొక్కలు కదా. సో ఇంకా అదే పెట్టేశాను వాటర్లో. ఇవైతే పైన్ కోన్స్ అండి. నేను అప్పుడు తిరుపతి నుంచి తెచ్చుకున్నాను కదా, వాటికి ఇలా కలర్ చేసి డెకార్ పీసులుగా పెట్టాను. ఇంకా అవి కూడా జస్ట్ వాటర్ వాష్ చేసుకుంటే మళ్ళీ నీట్గా క్లీన్ అయిపోతాయి. పెయింట్ అది వాటర్ కలర్స్ కాబట్టి మరీ ఎక్కువగా రుద్ది కడిగితే పోతుందనమాట. ఇంకా జస్ట్ అలా వాటర్ కింద పెట్టేశాను, డస్ట్ అంతా పోయింది. ఇంకా ఫ్రిడ్జ్ మీద అయితే మామూలుగా మనకు ఉంటాయి కదా దుప్పటాలు పాతవి అవి, ఇంకా అవే వేసేస్తున్నానులేండి. ఇదివరకైతే కవర్స్ పెట్టేదాన్ని కానీ సరే ఇలా అయితే మనకి ఈ రకానికి ఒకటి వేసుకోవచ్చు కదా అందుకని చెప్పి. దట్టు ఏంటంటే ఫ్రిడ్జ్ మీద కవర్ ఉందనుకోండి, దానిలో రకరకాల స్టఫ్ అంతా పెట్టేసి అది షేప్ అవుట్ అయిపోతుంది, అలా నచ్చట్లేదు. ఇప్పుడు క్లాత్ అనుకోండి ఇంకా దాని మీద ఏం పెట్టమన్నమాట, దాంట్లో జస్ట్ ఆ షో కోసం పెట్టినయే తప్ప లుక్ కూడా చూడటానికి బాగుంటుందని చెప్పి ఇంకా ఫ్రిడ్జ్ మీద నాకు కవర్ వేయడానికి అంతగా అనిపించట్లేదు. సో ఇంక ఇలా క్లాత్తోనే మేనేజ్ చేసేస్తున్నాను.
ఇంక ఇదిగోండి ఇవాళ చక్కగా కుంకుడుగాయలు మెత్తగా అయ్యాయి, మరిగాయి అనుకున్నాక పోగులు వేసేసి పక్కన పెట్టేశాను అనమాట. ఆ వేడికి ఆ ఉన్న డస్ట్ అది పోతుంది, క్లీన్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. మంత్లీ వన్స్ అన్నా ఇలా క్లీన్ చేసుకుంటే గోల్డ్ ఎప్పటికప్పుడు కొంచెం కొత్తగా ఉంటాయి అన్నమాట. లేదంటే మనం ఈ హెడ్ బాత్లు అవి చేసినప్పుడు ఆ డస్ట్ అంతా పట్టేసి దట్టు ఏమన్నా కొంచెం డిజైన్స్ అయితే అసలు మరీ పట్టేస్తుంది కదా, పాతగా అనిపిస్తాయి. సో ఇంకా ఆ క్లీనింగ్ పెట్టుకున్నాను. ఇంకా మార్నింగ్ కర్రీ చేశాక సొరకాయ అయితే బయటే పెట్టేశానులేండి, దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టకుండానే కన్జ్యూమ్ చేసేయాలని చెప్పనమాట. ఎందుకంటే వన్స్ ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి దాని న్యాచురల్ టేస్ట్ అయితే పోతుంది అనిపిస్తుంది నాకు. సో ఊరు నుంచి చక్కగా ఆర్గానిక్ది వచ్చింది కదా, దాన్ని అలా ఎంజాయ్ చేస్తేనే బాగుంటుందని చెప్పి ఇంకా స్నాక్స్ ప్రిపేర్ చేద్దామని తీసాను. సొరకాయతో అప్పాలు చాలామంది చేస్తారు కదా, నేను ఇంతవరకు అయితే ఎప్పుడూ చేయలేదండి. సరే ట్రై చేద్దాం, ఇంత పెద్దగా ఉంది కదా అని చెప్పి తురమడానికి తీసాను అనమాట. ఎవరికన్నా ఇద్దామా అన్న ఈ సొరకాయలు గుమ్మడికాయలు తినేవాళ్ళు కనుమరుగైపోతున్నారు కదా, ఏంటో వీళ్ళకి పనికిరాక ఇచ్చారనుకుంటారేమోనని నాకు అదొక ఫీలింగ్ అనమాట. వేరే వేరే కూరగాయలు అయితే ఓకేలే కానీ ఇంక ఈ సొరకాయలు గుమ్మడికాయలు ఇలాంటివి ఇవ్వాలంటే అంటే జనరల్గా ఎవరు ఇష్టంగా తినరు, చాలా రేర్ అనమాట. సో అందుకని చెప్పి ఇంకెవరికి ఇవ్వలేదు ఇదైతే. దట్టు గుమ్మడికాయ ఇలాంటివి అయితే అసలు చాలామంది తినరు అనమాట. అంటే కాశీ వెళ్ళిన వాళ్ళు వదిలేస్తారు కదా, మ్యాక్సిమం అందరూ గుమ్మడికాయ వదిలేస్తారు, అదేంటో కానీ కాశీ వెళ్ళిన వాళ్ళు. సో అట్లా గుమ్మడికాయ అందరూ తినరు, ప్లస్ కొంతమంది హెల్త్ రీత్యా కూడా తినరు, కాళ్ళ నొప్పులు అవి వస్తాయని చెప్పి. ఇంక ఇదిగోండి కొంచెం అయితే కట్ చేసుకున్నాను, ఇంకా కొంచెం ఉందిలేండి, దాంతో పాయసం చేద్దామని ఉంచానమాట. ఇంకా ప్రస్తుతానికైతే స్నాక్స్ కింద సొరకాయతో అప్పాలు చేద్దామని చెప్పి, అప్పాలో ఏమంటారో వాటిని మేమైతే నేనైతే ఇంకా సొరకాయతో చేసిన చెక్కలనే చెప్పేశాను పిల్లలకైతే. ఇదైతే నేను ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో షేర్ చేశానండి ఎలా ప్రిపేర్ చేశానన్నది. సింపుల్గానే అనమాట, జస్ట్ సొరకాయ తురిమేసుకుని దానిలో ఆ తడికి సరిపోయినంత బియ్యపిండి వేసేసుకున్నాను. కారం కోసమేమో పచ్చిమిర్చి, అల్లము అవి గ్రైండ్ చేసి వేసుకున్నాను అనమాట. ఉప్పు, నువ్వులు ఇవన్నీ వేసుకుని కలిపేసుకుని డీప్ ఫ్రై చేయలేదండి, ఇలా ప్యాన్ ఫ్రై చేసుకున్నాను అనమాట. టేస్ట్ చాలా బాగుంది కానీ చేసేటప్పటికి కాళ్ళు అయితే మామూలుగా నొప్పులు రాలేదు, ఎందుకంటే చాలా టైం అవుతుంది కుక్ అవ్వడానికి. హైలో పెట్టేస్తే బాగోదు కదా, సిమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఇంకా రెండు పెట్టేసి రెండిటి మీద చేశాను కానీ బట్ అక్కడ వన్ అవర్ పైనే పట్టేసింది, చాలా అలసటగా అనిపించేసింది. ఇంకా ఆ తర్వాత ఇంకా నేను మా వారు సరుకులకి వెళ్ళాం అనమాట. ఈ సరుకులకి తిరిగేటప్పుడు కూడా ఇంకా అసలు నేను ఫుల్ ఎగ్జాస్ట్ అయిపోయాను. రెగ్యులర్గా విజేతకి వెళ్తాము, ఈసారి పక్కన కొత్తగా రత్నదీప్ పెట్టారులే అని చెప్పి అక్కడికి వెళ్ళాం అనమాట. మనకి రెగ్యులర్గా అలవాటు అయిపోయిన షాప్లో ఎక్కడ ఏది ఉంటుంది టకటకా వెళ్ళి తీసేసుకుంటాము, కొత్తదనుకోండి వెతుక్కోవాలి కదా. సో అట్లా అక్కడ రత్నదీప్లో చాలా టైం పట్టేసింది. ఇంక ఈ స్నాక్స్ ప్రిపేర్ చేసి రత్నదీప్కి వెళ్ళొచ్చేసరికి అసలు నాకు మామూలుగా కాళ్ళ నొప్పులు రాలేదనమాట.
రెగ్యులర్గా అయినా మా పిల్లలే సరుకులు సర్దేస్తారు, ఇంకా తనే సర్దేసింది. జస్ట్ కొన్ని థింగ్స్ మాత్రం నేను అడ్జస్ట్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. వంట అయితే మార్నింగ్ సొరకాయ కూర ఉంది కదా, ఇంకా అదే అనుకున్నాను. కాకపోతే సొరకాయ పాయసం కూడా ఆ రోజే చేసేద్దాం అనుకున్నాను గ్రాసరీస్ తీసుకొచ్చాక. అస్సలు ఓపిక లేదనమాట. ఇంకా తప్పక సొరకాయనైతే ఫ్రిడ్జ్లో పెట్టేయాల్సి వచ్చింది. కర్రీ అయితే మార్నింగ్ సొరకాయ కూర ఉంది, కొంచెం దొండకాయ పచ్చడి అది ఉంటుందిలే, ఇంకా అలా మేనేజ్ చేసేయచ్చు అని చెప్పి జస్ట్ రైస్ పెట్టేశాను. చాలా అలసటగా అనిపించేసింది అనమాట ఆ రోజైతే. ఇంక ఇదిగోండి ఇవన్నీ రీఫిల్ చేయాల్సినవి అనమాట. ఇంకా అందుకని ఎదురుగా పెట్టాను. ఇంకా అప్పటికి అవసరం లేనివన్నీ అలా బాస్కెట్లో వేసి పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా అలా మనం కుకింగ్కి సంబంధించినవి తినేవి అన్నీ ఒక బాస్కెట్లో, క్లీనింగ్కి సంబంధించినవన్నీ ఒక బాస్కెట్లో పెట్టుకుంటాను. సో ఒకదాని స్మెల్ ఒకదానికి పట్టి పాడవకుండా. ఇంకా పిల్లల కోసం ఆవకాడో, మష్రూమ్స్ ఇవి తీసుకొచ్చాను. ఇంకా అలాగే ఇదిగోండి స్ట్రాబెరీస్ అవి కూడా చాలా ఫ్రెష్గా అనిపించాయి. సో ఇంకా కొన్ని అయితే తీసుకొచ్చాను డ్రై ఫ్రూట్స్ అవన్నీ. సో ఇవన్నీ ఇప్పుడు బాటిల్లో రీఫిల్ చేసుకుని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వాటికి కన్జ్యూమ్ చేసేవన్నమాట. సో అందుకని అవన్నీ ఎదురుగా పెట్టుకున్నాను అనమాట. ఇంకా నేనైతే స్టవ్ మీద రైస్ పెట్టేసి ఇంకా అలా పడుకుని పోయాను. ఇంకా మా పిల్లలేమో వాళ్ళు ఏదో డిఫరెంట్గా స్నాక్స్ ట్రై చేస్తామని స్టార్ట్ చేశారు. సరే వాళ్ళకైతే బాగా ఇంట్రెస్ట్గా ఉందన్నమాట కొత్త కొత్తవి చేయడానికి. ఇంకా దాన్ని ఎందుకు కాదంటంలే అని చెప్పి వాళ్ళకి కావాల్సిన స్టఫ్ అది ఇచ్చేసి ఇంకా నేనైతే వెళ్ళిపోయి పడుకున్నాను.
పిండి
ఏదో రోజుకొక రకం స్నాక్స్ అయితే ట్రై చేస్తున్నారు మా వాళ్ళు. పర్లేదు, ఏమంటారు అది ట్రై చేయడానికి ఎఫర్ట్స్ కూడా బాగానే పెడుతున్నారులేండి. సో అందుకని నేను కూడా ఎంకరేజ్ చేస్తున్నాను. ఇంక ఇప్పుడు గ్రాసరీస్లో కూడా కొన్ని కావాలని చెప్పారనమాట వాళ్ళు అది చేసుకోవడానికి. సో దానికి కావాల్సినవి కూడా తీసుకొచ్చి ఇచ్చాను. ఇంకా అలా ప్రిపేర్ చేసుకున్నారనమాట.
అక్క పైనాపిల్ ఒక్కటి ఎక్కువ వేసేసింది ఎందుకో అని, బట్ టేస్ట్ బాగుంది.
ఎసెన్స్ ఎక్కువ వేసిందా? ఇంతకీ ఇదేంటిదమ్మా ఇప్పుడు?
Chocolate chip cookie dough without chocolate chips.
Chocolate chip cookie dough without chocolate chips. ఇంత పెద్ద వంటకం చేశారు మా పిల్లలు. నాకు బాగా అలసటగా అనిపించి నేను అసలు క్యాప్చర్ చేయలేదు. Okay, enjoy. బంగారు కొండలు మళ్ళీ మొత్తం క్లీన్ చేస్తారు కౌంటర్ టాప్, నాకు ఇబ్బంది లేకుండా పాపం. నైస్. సో అదండి మా పిల్లలు చేసిన స్నాక్స్ పేరు. ఇంకా తర్వాత పాపం క్లీనింగ్ అది కూడా వాళ్ళే చేసేస్తారు, నన్ను ఇబ్బంది పెట్టకుండా. ఆ విషయంలో మాత్రం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎంత మెస్ చేసినా మెస్ అంతా మళ్ళీ వాళ్ళే క్లియర్ చేసేస్తారనమాట. ఇంకా డిన్నర్ అయితే సింపుల్గా సొరకాయ కూరతో పెరుగుతో తినేసామండి, ఇంక అంతే. సో ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching అండి. Keep supporting me. Bye.